నాడు గిదే దినము మిరుగు కార్తె కోయిల కూస్తే గది విన్న ఎద్దు బెదురుతుండేనంట. కాడి నా మెడ మీద పెట్టి పొలాలు దున్నే గడియలు మొదలైతున్నాయి అని చెప్పేసి. గా బెదిరిన ఎద్దు చూసి ఊరు ఊరంతా మురుస్తుండేనంట. మా చేతి నిండా పని దొరికే గడియలు మొదలైతున్నాయి అని చెప్పేసి. నేడు బెదరనీకి ఎద్దు లేదు, మురువనీకి కూలి తల్లులు లేరు. గియాల రేపు నడుస్తున్న దినాలల్లా దందా లేకుంటే గీ బొంద నిండది కాక. ఏదో ఒక దందా చేసుకునే బతకాల. రెక్కల కష్టం మీద బతుకుతాని మాత్రం కలలో కూడా అనుకోకు. ఎందుకంటే గియాల రేపు మిషన్ యంత్రాలు వచ్చేసి మీసాలు దింపితే రెక్కల కష్టం చేసిన వాళ్ళు సొమ్మసిల్లి ఇండ్లల్లో కూర్చుంటున్నారు. చేసే శక్తి నీ దగ్గర ఉన్నా చేపించుకునే పనులు కూడా లేవు కాక. గియ్యాల రేపు ఏదో ఒక దంద రూపంలో, ఏదో ఒక నీడ పట్టుకు పనులు చేసుకునే రూపంలో ఉంటేనే బతకగలుగుతాం.
కష్టమంటే తెలిసినోడురా నిరుపేదరా రైతన్నరా, కడుపు నింపే అన్నం మెతుకురా అన్నదాతరా రైతన్నరా. ఎండనక వాననక చలి అనక నేల మట్టిని నమ్మిండు, రేయనక పగలనక రాత్రనక కష్టజీవిగా నిలిసిండు.
నాడు గిదే దినము మిరుగు కార్తె కోయిల కూస్తే గది విన్న ఎద్దు బెదురుతుండేనంట. కాడి నా మెడ మీద పెట్టి పొలాలు దున్నే గడియలు మొదలైతున్నాయి అని చెప్పేసి. గా బెదిరిన ఎద్దు చూసి ఊరు ఊరంతా మురుస్తుండేనంట. మా చేతి నిండా పని దొరికే గడియలు మొదలైతున్నాయి అని చెప్పేసి. నేడు బెదరనీకి ఎద్దు లేదు, మురువనీకి కూలి తల్లులు లేరు. గియాల రేపు నడుస్తున్న దినాలల్లా దందా లేకుంటే గీ బొంద నిండది కాక. ఏదో ఒక దందా చేసుకునే బతకాల. రెక్కల కష్టం మీద బతుకుతాని మాత్రం కలలో కూడా అనుకోకు. ఎందుకంటే గియాల రేపు మిషన్ యంత్రాలు వచ్చేసి మీసాలు దింపితే రెక్కల కష్టం చేసిన వాళ్ళు సొమ్మసిల్లి ఇండ్లల్లో కూర్చుంటున్నారు.